హాయ్ అండి, welcome to vaddisdairy. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచానండి. స్కూల్ అయితే లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేచి ఈ మొక్కల్ని అవి చూసుకుంటున్నాను అనమాట. ఈ ప్లాంట్ ఇదివరకు ఎంత డల్గా ఉండేదంటే అస్సలు బాగుండేది కాదు. ఇప్పుడు కొంచెం ఇదివరకు అయితే ఎండ తగిలేది కాదు, ఎండ తగలక ఈ మొక్క అలా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఎండ తగులుతుంది లైట్గా, అందుకు చాలా బాగుందండి. ఇదిగోండి ఈ మొక్కలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. పచ్చిమిర్చి మొక్క అయితే ఎన్ని పచ్చిమిరపకాయలు కాస్తుందంటే భలే, మొత్తం అంతా చెట్టు నిండా పచ్చిమిరపకాయలే, అంత బాగా వచ్చినాయి అన్నమాట. ఈసారి ఎప్పుడు మేము వెయ్యలేదు, సరదాగా గింజలు వేస్తే మొక్క అన్నది వచ్చిందన్నమాట. టమాటా మొక్కలు అలాగే పచ్చిమిర్చి మొక్కలు వచ్చినాయి. ఇవి ఇంకా కొయ్యాలి, కొన్ని అయితే అయినాయి, కొన్ని అవ్వలేదు, ఇంకా కోద్దాంలే అని ఇంకా అలా ఉంచేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ చెట్టు అయితేనే, నాకైతే బాగా నచ్చేసింది పచ్చిమిరపకాయ మొక్క. దీనికైతే ఉల్లిపాయ తొక్కలు అవి వేస్తున్నాము, బియ్యం కడిగిన నీళ్ళు అవి వేస్తే మొక్కలు బాగుంటున్నాయి అన్నమాట. అవన్నీ అయిపోయాక ఇంకా నైట్ కడిగిన సామాన్లు ఉంటాయి కదా, క్యారేజీలు అవి ఇవన్నీ ఇవ్వండి. ఎన్ని బౌల్స్ అంటే అవన్నీ కడిగేసి ఇక్కడే బోర్లించేసాను అనమాట. బుట్ట కూడా సరిపోలేదు, అందుకని ఇంకా ఇవన్నీ సర్దేయాలి ఫస్ట్. సర్దేస్తే మనకి కౌంటర్ టాప్ అనేది నీట్గా అవుతుంది. ఇంకా సర్దేద్దామని ఇంకా మొత్తం అన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టేద్దాము అని తీస్తున్నాను అనమాట. తీసేసి మొత్తం సర్దేసాను అనమాట. ఇంకా సర్దేసి ఇంకా పాలు వస్తాయి కాబట్టి పాలు బాటిల్స్ పెట్టాలి. నేను నైట్ అయితే క్లీన్ చేయలేదు, వేడి వాటర్తో కొంచెం క్లీన్ చేసేసి అక్కడ అలా ఒలికినాయి కాబట్టి అవి నీటిలో కౌంటర్ టాప్ మీద వేసేసి క్లీన్ చేసేసాను. సర్లే ఇంకా నైట్ కొన్ని పాలుంటే కాఫీ ఫిల్టర్ వేద్దామని తీసానమాట. తీసేసి ఇంకా మనము పాల డబ్బాలు అవి పెట్టేసి వచ్చి ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉప్మాలోకి కాంబినేషను వేరుశెనగ గుళ్ళు చట్నీ మాట. ఇంకా అవి కూడా వేపేసి పక్కన పెట్టాను. ఉప్మాకి ఎర్రనొక్క ఉప్మా అంటాం కదా, బలుసు రవ్వ, అదైతే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి ఏమీ లేవు ఇంట్లో, ఇంకా ఉప్మా రవ్వ ఉందని ఇది కూడా ఒకసారి చేసేస్తే అయిపోద్ది కదా సింపుల్గానే, ఇంక ఇలాగా చేసేస్తున్నాను అనమాట. ముందుగా ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం. ఈ నూకలో అల్లం కంపల్సరీగా వేసుకోవాలండి. అల్లం టమాటా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. క్యారెట్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, హెల్తీ కోసం అయితే వేసుకుంటున్నాను తప్ప. క్యారెట్ వేస్తే కొంచెం స్వీట్నెస్ వస్తుంది ఉప్మాలో, అందుకు కొంచెం పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
ఇందులో ఎర్ర నొక్క వేరే, జావ రవ్వ అని బొలుసు రవ్వ అని అమ్ముతారు, అది వేరే. ఆ ఎర్ర నొక్క కొంచెం తీపిగా ఉంటుంది, ఇది బాగుంటుంది అన్నమాట. ఇది కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎర్ర నొక్క వేరే, బొలుసు రవ్వ వేరే అన్నమాట. మీకు ఇలా ఇవన్నీ కూరగాయలన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని బాగా ఫ్రై అయినాక మనకి ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకుంటాం కదా, ఆ కొలత మనం వాటర్ పోసుకోవాలన్నమాట. కరివేపాకు అయితే మా చెట్టుదే ఫ్రెష్ కోసి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదిగోండి నేనైతే ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్తో 1 గ్లాస్ వేసాను. అందుకని ఈ బలుసు రవ్వ కొంచెం బాగా గట్టిగా ఉంటే బాగోదని 1 గ్లాస్కి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి మరలా కొంచెం అయితే వేసుకున్నాను. వేసుకుని మరగాలి. ఇవి మరిగిన తర్వాత చూడండి మనం మూత పెట్టేసుకోవాలి. మరిగిన తర్వాత మనం రవ్వ వేసేసుకుని మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. ఇది స్లో సిమ్లో పెట్టుకుని మగ్గనిస్తే ఉప్మా అన్నది చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది కొంచెం వాటర్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనకి తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. చట్నీ కాంబినేషను ఆవకాయ పచ్చడి ఏది వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి నేనైతే సింపుల్గా బలుసు ravva upma అయితే చేసుకున్నమాట. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.